నమస్తే, welcome to R P seven T V news. కామారెడ్డి జిల్లాలో జర్నలిస్టులను తిట్టిన బెదిరించిన యాభై వేల జరిమానా ఐదేళ్ల కఠిన కారాగార శిక్షకు అర్హులవుతారని దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. తీర్పును మర్చిపోయి జర్నలిస్టుల మీద దాడి చేస్తున్న గుండాలు దోమకొండ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నకిలీ డాక్యుమెంట్లను పెట్టి కొత్త డాక్యుమెంట్ తయారు చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. మామూళ్ల మత్తులో మునిగి తేలుతున్న అధికారులు చూసి చూడనట్టుగా రిజిస్టర్ చేస్తున్నారు. ఈ విషయంపై సబ్ రిజిస్టర్ అధికారి జబ్బర్ని వివరణ కోర విలేకరులపై ఏమాత్రం విలువ లేకుండా విలేకరులపై మండిపడుతూ మీకెందుకు వివరణ ఇవ్వాలి, బల్పెక్కిన మాటలతో మీకు నచ్చింది రాసుకోండి అంటూ పలుమార్లు విలేకరులను కించపరుస్తూ భూమాతలను తిడుతూ ఆఫీస్ నుండి బయటకు వెళ్ళండి అన్నారు. ఒక అధికారి అయి ఉండి విలేకరులను కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ వెంటనే పై అధికారులు స్పందించి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసుకుని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ పైన తగిన చర్యలు తీసుకోవాలని వాపోతున్నారు.
సరే రా భయ్, నేనేం మాట్లాడా, నువ్వు సైలెంట్గా ఏం చేస్తావు చేసుకో.
అంటే గట్టిగా మాట్లాడితే వంద అయిపోతాయా?
సరే పో పో, మళ్ళీ నేను సైలెంట్గా మాట్లాడా, పో
చెప్పండి.
నువ్వు అట్లా కాదు.
పోరా భయ్, సైలెంట్గా సైలెంట్గా పో అంటున్నా నేను.
ఊరబాయ్
నువ్వేం ఏమంటున్నా, నువ్వేం గట్టిగా మాట్లాడమని అంటున్నావు కదా, నువ్వు ఏం చేసుకుంటా చేసుకో.
మీరు రా మీరు రా మీరు మీరు రాయండి. ఏదనేది విలేకరులపై ఇంత విరుచుకుపడుతున్నటువంటి సబ్ రిజిస్టర్ మీరు ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు? మేమేం చేస్తాం? హలో, నమస్తే. అవునా, చెప్పండి. రండి, రిసిప్ట్ తీసుకొని రండి.
నువ్వు చేస్తేనే కదా సుధరాయిస్తాము, నువ్వు ఏమైనా చేస్తేనే కదా సుధరాయించేది. నువ్వు చేయాలి ఇప్పుడు, నువ్వు ఇప్పుడు చేయాలా, నువ్వు ఏం చేస్తావు అది చేయాలా, చేస్తేనే సుధరాయిస్తుంది. అందరు నీకు ఏంటారు, కింగ్ అంటారు నీకు, అర్థమైందా?
మీరు కొత్త వచ్చారు కదా సార్, ఇంకా తెలియదు కదా మా గురించి.
ఏది
మీ లోకలే కదా సార్, కొత్త రావచ్చు, ఇంకా మా ఛానల్ గురించి మీకు తెలియదు కదా సార్. సో
అరే మీ అరే
నీకు
వచ్చి వచ్చి
మీ చాలా
ఒకటి.
కూర్చుంటున్నాం.
సూపర్ ఛానల్ రా భయ్, నేను ఏమంటున్నా సూపర్ సూపర్.
నువ్వు రాబోయే తక్కువ మాట్లాడు, నువ్వు నువ్వు రాబోయే తక్కువ మాట్లాడవచ్చు. నువ్వు నువ్వు హోదాలో ఉన్నావు కదా, నువ్వు హోదాలో ఉన్నావు, ఆ హోదా దగ్గర మాట్లాడు.
ఎవరు
నువ్వు రాబోయే అంటే ఎవరు పనికి ఇవ్వలేరు ఇక్కడ.
ఏది నువ్వు ఏమన్నావు? దార్కారి అంటే దార్కారి నేను ఏమన్నా?
నేను దారికని మళ్ళీ అర్థమైందా?
నువ్వు అన్నావు దార్కారి, నేను కూడా దార్కారి అన్నావు, నేను కూడా దార్కారి అన్నాను, నేను కూడా దార్కారి అన్నావు.
ఫస్ట్ నువ్వు అన్నావు, ఫస్ట్ నువ్వు అన్నావు, ఫస్ట్ నువ్వు అన్నావు, ఫస్ట్ నువ్వు అన్నావు. అవును దారిక నువ్వు అన్నావు కూడా, నువ్వు అన్నావు కూడా అన్నా.
మళ్ళీ అన్నప్పుడు చూసుకో అన్నా నేను, మళ్ళీ ఇంకేంది
దోపుడు పసుపు దారుకోవడం అంటే స్నేహ దారకమే, తెలుసుకోండి మీరు.
నేనేమంటున్నా, నువ్వు లేనప్పుడు నువ్వు ఎన్నిసార్లు తిరగడం ఏంది, నాకు ఫోన్ చేయడం ఏంది అన్నాను.
నేను ఏమన్నా రాజే పెట్టారు, మీకు వివరణ కోరినా, ఆ వివరణ చెప్పుకుంటున్నా.
ఎన్నిసార్లు తిరగడం ఏంది, నాకు ఫోన్ చేయడం ఏంది?
నెక్స్ట్ ఒక్కసారి సెకండ్ రాజు మీకు ఫోన్ చేసినా, రాజు అడుగు, రాజు మీ ఫోన్ చేసినా వచ్చిన వచ్చిన
చాలాసార్లు వచ్చినట్టు అందరు చెప్పారు, అందరు చెప్పారు, నాకు చెప్పారు, ఏమైనా ఇది ఫోన్ ఫోన్ వచ్చింది నాకు, ఎన్నిసార్లు వచ్చినావు ఎవరు?
మీ నెంబర్ ఇస్తే చేసినాం, మీ యొక్క ఇన్ఛార్జ్ నెంబర్ ఇస్తే ఫోన్ చేసిన. మరి ఏం చేయాలి అర్థమైందా?
అవునా బా, ఏ టైం ఇప్పుడు ఫోన్ ఎప్పుడు చేసావు?
ఎప్పుడు చేసిన?
నా పొద్దున్న నైన్ థర్టీ అవసరమా నీకు చేసు?
నైన్ థర్టీ టెన్ అన్నా.
నైన్ థర్టీ నా దాంట్లో ఉన్నది, టైం ఉన్నది, నేను ఎందుకు తీసి చూపిస్తాను నీకు?
తీయండి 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 తీయండి. మరి ఎట్లా నన్ను
ఉన్నది, నేనేమో అది రుజువు చేయాలి. నువ్వు నైన్ థర్టీ చేసావు, నేను ఒకరిని చూపించేసిన, చూపించిన ఎవరికి ఆఫీస్లో చూపించిన, చూపించిన, నీకెందుకు చూపించా నేను?
చూపించు, చూపించండి చూపించండి. ఉన్నా కదా డాక్యుమెంట్ రైట్స్ అందరూ ఉన్నా కదా.
ఉన్నారు.